చాలా రోజుల తర్వాత మళ్ళీ బ్రదర్ కనిపించాడు. పట్టుకున్నాడు, కదలకుండా పట్టుకో. నీళ్ళున్నాయా?
అవును.
ఇక్కడేనా పడుకునేది రోజు?
ఇక్కడ
ఎక్కడ? ఇక్కడ
తిరుపతిలో కూడా
దుప్పట్లు ఉన్నాయా? ఏది? ఇతను పడుకునే ప్లేస్ ఇది అండి. దుప్పట్లు. దా ఇక్కడ రా, అన్నం పట్టుకొచ్చుకో, కుక్కలు పట్టబోతాయి. కూర్చో, వేయి దుప్పట్లు వేయి. వాటర్ ఎక్కడ తెచ్చుకుంటావు?
ఇక్కడ పక్కన గెస్ట్ హౌస్.
ఇక్కడ పక్కన ఉందా గెస్ట్ హౌస్? నీళ్ళు ఇస్తారా? సరే తినేసే, కడుపు నిండా తినే. ఈ బ్రదర్ ఇక్కడే పడుకుంటాడట. తను చాలాసార్లు మా ఇంటికి వచ్చాడు, పెడుతున్నా కానీ అసలు ఎక్కడ పడుకుంటుండో ఏంటిదా అన్నది మనకు తెలియదు. బట్టలు ఇచ్చాను, బట్టలు ఇస్తున్నా, ఈ బట్టలు డ్రెస్సులు కూడా నాయనండి. ఇతను పాపం ఎవరు లేరు అట, అమ్మ నాన్న ఇంటి ఎవరు లేరు. ఇక్కడే పడుకుంటాడు, ఇక్కడే తినడం. ఎక్కడ ఎట్లా చేస్తున్నావు?
ఎవరైనా పెడితే తింటా, తినేసి.
ఎవరైనా పెడితే తినేస్తావు. అదండి ఈయన పరిస్థితి. అందుకోసమే నేను ఎత్తుక్కుంటూ ఈయన కోసం అని వచ్చి ఇచ్చాను.